Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి.
ఫాగీ ఉంది, చాలా స్నో కూడా పడుతుంది. ఇదంతా అదే.
ఇది వచ్చేసి మా ఊర్లో అండి. ఇది మేము మొన్న క్రిస్మస్కి మేడారంకి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట. సో ఈ వీడియో అప్లోడ్ చేయడం అయితే లేట్ అయిపోయింది. చూడండి, మార్నింగ్ 8:40కి డిసెంబర్ 26కి చూడండి ఎంత ఫాగీగా ఉందో. మొత్తం అసలు పొగమంచు అండి. అసలు మొత్తం కమ్ముకుపోయింది. అసలు ఒక్కరికొకరు కనబడకుండా, అసలు అటు వెళ్ళిన వాళ్ళు ఎవ్వరు కనిపించకుండా అంత పొగమంచు అయితే వచ్చిందండి. చూడండి, అసలు వ్యూ పాయింట్స్ కోసమని మనం ఎక్కడెక్కడికో టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్తాం కదా, అవసరమే లేదు. అసలు మా ఊర్లో మాకైతే అంత బ్యూటిఫుల్ లొకేషన్ అయితే కనిపించిందండి. చాలా బాగుంది ఈ వ్యూ పాయింట్ అంతా. ఆ చెట్లు, ఆ పొగమంచు, చాలా సూపర్ లొకేషన్ అండి. మనం ఉన్న ఏరియాలో ఇంత బ్యూటిఫుల్ వ్యూ అయితే చూడడం నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి విలేజ్లో ఇలా చూడడము. అసలు ఆ రోజైతే మామూలుగా నోట్లోంచి ముక్కులోంచి కూడా మొత్తం పొగనే అండి. అసలు మొత్తం మబ్బుల్లో ఈ చెట్లు ఉన్నట్టుగా ఉన్నాయండి. కింద కూడా మొత్తం చిన్న చిన్న గడ్డి పైన మొత్తం స్నో ఇలా ఫాల్ అవుతుంది. మంచి కెమెరా అయితే సూపర్గా తీయొచ్చు, అంటే ఆ స్నో పడేది కూడా మనం క్యాచ్ చేయొచ్చు. సో చూడండి, ఇంకా అంత చలిలో ఎన్ని చామంతి పూలు పూసాయో. ఈ చలికి ఇవి ఎక్కువగా పూస్తాయండి చామంతి పూలు. మార్నింగ్ 10:30 దాకా స్నో అంతే ఉందండి. అసలు చాలా బాగా అనిపించింది. అసలు వెళ్ళినందుకైతే ఒక మంచి వ్యూ పాయింట్ అయితే కవర్ చేసామనిపించింది. అండ్ ఇవి చూడండి, ఇవి మెరూన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉన్న చామంతులు.
హాయ్ గాయ్స్, అయితే ఈరోజు అయితే నేను ఫిష్ క్లీనింగ్ చేస్తున్నా. ఈ వీడియో అయితే చాలా క్రేజీగా ఉంటుంది గాయ్స్. ఇప్పుడైతే ఇక్కడ ఒక చేప బతికింది చూడండి గాయ్స్, తిరుగుతుంది. ఏయ్! ఏయ్! దెబ్బకే దొరుకుతుంది.
ఇగో పిల్లు డిన్నర్ చూడు.
అలాగే పల్లెటూరు అంటే ఫస్ట్ పిండి వంటలండి. పల్లెటూరుకి ఎప్పుడు వెళ్ళినా కానీ ఈ కట్టెల పొయ్యి పైన పిండి వంటలు ఏదో ఒకటి చేసుకుని వస్తూనే ఉంటాము. ఇవైతే లడ్డూలండి. సో మా అత్తమ్మ లడ్డూలు, గారెలు, ఇంకా కారపూసలు ఇవన్నీ అయితే చేసింది. అండ్ మా ప్రాంతాల్లో పండగలంటే కిలోల కిలోల కొద్దీ అప్పాలు చేస్తూనే ఉంటారండి. కేజీలు కేజీల కొద్దీ ఇవి అసలు చేయాలంటే ఓపిక ఉండదు, బట్ తప్పదు, చేస్తూ ఉంటాము, తింటూనే ఉంటాము. మనం తినడం కోసమే కదా చేసుకునేది. సో ఇవైతే తెలంగాణలో మేము గారెలు అంటామండి. మామూలుగా కొన్ని ప్రాంతాల్లో చెక్కలని అంటారు కదా. సో మేము ఈ సైజులో చేస్తాము. ఇవి ఇందులో మామూలుగా నువ్వులు, పల్లీలు అలా అన్నీ వేసి చేస్తామన్నమాట. సో ఇవి అయితే ఫేమస్ వంటకము, పిండి వంటకము. ఏ పండగైనా ఇవి కంపల్సరీ చేసుకోవాల్సింది. ఇక సంక్రాంతికి అయితే ఫేమస్ పిండి వంటకం సకినాలు, అలాగే అరిసెలండి. అరిసెలు అంటే ఆంధ్రాలో కూడా చేస్తూ ఉంటారు. కాకపోతే తెలంగాణలో ప్రసిద్ధ వంటకం సంక్రాంతికి ఏంటంటే సకినాలు. అసలు చాలా బాగుంటాయండి. అవి నాన్ వెజ్ కాంబినేషన్లో తింటే కూడా చాలా చాలా బాగుంటాయి. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. So thanks for watching. That's all for today. Bye bye. See you in next video.